మహేష్ ఇంకా నీరజ్ ఇరుగు పొరుగు వాళ్ళు. ఇద్దరికీ బళ్ళు ఉన్నాయి. మహేష్కి కొబ్బరి బొండాల బండి ఉంటే నీరజ్కి ఐస్ క్రీం బండి ఉంది. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకల్లా ఇద్దరూ తమ బళ్లను తీసుకొని బయలుదేరతారు. ఆ తర్వాత పార్క్ బయట వాళ్ల బళ్లను పెట్టుకుంటారు. మహేష్ చాలా మంచి మనిషి. అతను ఎదుటి వాళ్లకి సాయం చేస్తూ ఉంటాడు. పార్క్ బయట ఒక పేద బికారి కూర్చునేవాడు. మహేష్ అతని కోసం రోజూ ఇంటి నుండి భోజనం తీసుకొచ్చి ఇస్తాడు.
ఇదిగో బాబాయ్. భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు బాబు.
మహేష్కి పేదవాళ్లకు సాయం చేయడమంటే ఇష్టం. కాని నీరజ్ స్వార్థపరుడు.
ఏంటిది మహేష్, నువ్వు రోజు ఈ బికారి కోసం భోజనం ఎందుకు తీసుకొస్తున్నావు? అతనికేమైనా బంధువా ఏంటి? నువ్వు అతని బాధ్యతను తీసుకోవడానికి? లేదు నీరజ్, పాప అతనికి ఎవరూ లేరు. నాకు వీలైన సహాయం నేను చేస్తున్నాను అంతే. కాని ఇవన్నీ అనవసరపు ఖర్చులు కదా. నువ్వు డబ్బులు పొదుపు చేసుకోవాలి. నీకంటూ కుటుంబం ఉంది కదా, భార్యా పిల్లలు ఉన్నారు. ఆ, అదైతే నిజమే. కానీ ఈ చిన్న సహాయం చేసినంత మాత్రాన నా ఖర్చులేమీ పెరిగిపోవు. అయినా పేదవాళ్లకి సహాయం చేయడం లేక చేయకపోవడం ఇది ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు చేసుకునేది నీరజ్.
సరిగ్గా అదే సమయానికి మహేష్ బండి దగ్గరికి కస్టమర్లు వస్తారు.
ఇదిగో బాబా, రెండు కొబ్బరి బొండాలివో. అలాగే సార్.
మహేష్ కొబ్బరి బొండం ఇస్తూ ఉండగా అంతలో వేరే కస్టమర్లు వస్తారు. అలా చూస్తూ ఉండగానే అక్కడ చాలా రద్దీ పెరిగిపోతుంది. కొన్ని గంటల్లోనే మహేష్ తీసుకొచ్చిన సగానికి పైగా బొండాలు ఖాళీ అయిపోతాయి. అదంతా నీరజ్ చూస్తూ ఉంటాడు.
ఇతని కొబ్బరి నీళ్ళలో ఏదో ఉంది, తెలియడం లేదు. చిటికలో సగానికి పైగా అమ్ముడుపోతున్నాయి. నేనేమో ఇక్కడ ఉదయం నుండి నిలబడి ఉన్నాను. ఉదయం నుండి ఒక్క ఐస్ క్రీం కూడా అమ్ముడుపోలేదు.
నీరజ్ మనసులోనే మహేష్ మీద కుళ్ళుకుంటూ ఉంటాడు. మధ్యాహ్నానికల్లా మహేష్ కొబ్బరి బొండాలు ఖాళీ అయిపోతాయి. అతను బండి తీసుకుని ఇంటికి బయలుదేరతాడు. అది చూసిన నీరజ్ కుళ్ళుతో మండిపోతూ ఉంటాడు.
ఇవాళ నేను దీనికి ఏదో ఒకటి చెయ్యాల్సిందే.
దారిలో మహేష్కి మరొక పేదరాలు కనిపిస్తుంది.
బాబూ, నీ దగ్గర తినడానికి ఏమన్నా ఉంటే ఇస్తావా?
ఉండమ్మా, ఇస్తాను.
మహేష్ ఏమాత్రం ఆలోచించకుండా ఆవిడికి తన డబ్బాను ఇచ్చేస్తాడు.
భగవంతుడు నీకు అంతా మంచే చేస్తాడు.
ముసలావిడ మహేష్ని ఆశీర్వదిస్తుంది. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోతాడు.
రమా!
వచ్చేసారా? ఇవాళ త్వరగా వచ్చేశారు.
అవును, అన్ని బొండాలు అమ్ముడిపోయాయి. అన్నట్టు ఇవాళ నిన్న డబ్బు ఒక పేద ముసలావిడికి ఆకలి ఉందంటే ఇచ్చేశాను.
సరే అయితే మరేం పర్వాలేదు. నేను కూడా ఎలాగో వంట చేసేసాను కదా, రండి ఇద్దరం కలిసి తిందాం.
ఆ, నేను బండిని పక్కకు పెట్టొస్తాను.
సరే.
ప్రతిరోజులాగా మహేష్ తన బండిని తలుపు దగ్గర పెట్టి లోపలికి వెళ్ళిపోతాడు. సాయంత్రం వేళ మహేష్ కొబ్బరి బొండాలు కొనుక్కోడానికి బయలుదేరతాడు. ఆ తర్వాత తను కొబ్బరి బొండాలు కొని ఇంటి బయటే ఉంచుతాడు.
అరే రమా, ఇవాళ రోజు కంటే ఎక్కువ బోండాల్ని కొన్నాను. అంత బరువు ఎత్తి నేను అలసిపోయాను.
కొంచెం టీ పెట్టివ్వు.
అలాగే.
అదే సమయంలో నీరజ్ తన ఐస్ క్రీం బండి తీసుకుని ఇంటికి చేరుకుంటాడు. నీరజ్ అక్కడున్న బండిని, కొబ్బరి బొండాలను చూస్తాడు. తను వెంటనే తన మనసులో ఒక పన్నాగం పన్నుతాడు.
ఇప్పుడు చూస్తాను నువ్వు డబ్బు ఎలా సంపాదిస్తావో.
రాత్రివేళ అందరూ నిద్రపోతున్నప్పుడు నీరజ్ సైలెంట్గా ఇంటి నుండి బయటికి వచ్చి మహేష్ తన ఇంటి బయట ఉంచిన కొబ్బరి బొండాలను అలాగే తన బండిని తీసుకువెళ్తాడు.
ఇప్పుడు చూస్తాను బోండాల బండి లేకుండా నువ్వు అందరికీ ఎలా సహాయం చేస్తావో. ఇక నువ్వు ఏడుస్తూ ఉంటే నేను నవ్వుతూ ఉంటాను.
నీరజ్ ఆ బండిని కొబ్బరి బొండాలతో సహా తమ ఇంటి వెనుక ఒక చెట్టు కింద దాస్తాడు. అది ఎవరికీ కనిపించకుండా గడ్డితో కప్పేస్తాడు. మహేష్కి చెడు చేసి నీరజ్ చాలా సంతోషిస్తాడు. ఆ రోజు రాత్రి తను ప్రశాంతంగా నిద్రపోతాడు. మరుసటి రోజు ఉదయం మహేష్ ఇంటి నుండి బయటికి వచ్చేసరికి తనకి తన బండి, కొబ్బరి బొండాలు ఏవీ కనిపించవు.
అరే రమా, త్వరగా బయటికి రా.
ఏమైందండి?
అన్నీ దొంగలించబడ్డాయి. నా బండి ఇంకా బోండాలు అన్నీ.
ఓరి భగవంతుడా!
బోండాలు కొనడానికి నా దగ్గర డబ్బులు కూడా లేవు. మనం ఇప్పుడు ఏం చేయాలి?
మహేష్ తల పట్టుకుని ఏడుస్తాడు. రమా కూడా ఎంతో బాధపడుతుంది.
మీరొకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ రాయించండి. మనకి మన బండి తప్పకుండా దొరుకుతుంది.
ఒక్కసారి దొంగిలించబడింది మళ్ళీ దొరుకుతుందా ఏంటి?
అయితే ఇప్పుడు మనమేం చెయ్యాలండి?
తెలియడం లేదు. చూస్తాను, ఎక్కడైనా డబ్బు ఏర్పాటైతే అప్పుడే నేను మళ్ళీ బోండాల్ని కొనగలను.
సరే అయితే ప్రయత్నించండి.
కంగారుపడి మహేష్ ఒక షావుకారు దగ్గరికి వెళ్తాడు.
అయ్యగారు, నా బండి దొంగిలించబడింది, బోండాలు కూడా. నాకు కొంత డబ్బు అవసరం ఉంది.
నేను నీకు డబ్బులైతే ఇస్తాను, కానీ నీ దగ్గర తాకట్టు పెట్టడానికి ఏముంది?
ప్రస్తుతానికి నా దగ్గర ఏమీ లేదు. కానీ నేను మాటిస్తున్నాను, ప్రతి నెలా మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తూ ఉంటాను.
లేదు లేదు, నా వ్యాపారం మాటలతో కుదరదు. తాకట్టు పెట్టడానికి ఏమైనా తీసుకురా, ఆ తర్వాత డబ్బులు తీసుకెళ్ళు.
మహేష్ నిరాశ చెందుతాడు. తన దగ్గర తాకట్టు పెట్టడానికి ఏమీ ఉండదు.
నా దగ్గర బంగారమూ లేదు, సొంతగా ఇల్లు లేదు. ఇప్పుడు నేను ఏం తాకట్టు పెట్టాలి? భగవంతుడా, నాకు సహాయం చెయ్యి.
మహేష్ బాధపడుతూ వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ తను పార్క్ దగ్గరికి చేరుకుంటాడు. తనకి అక్కడ ఆ ముసలి వ్యక్తి కనిపిస్తాడు. ఇవాళ మహేష్ దగ్గర తనకి ఇవ్వడానికి భోజనం లేదు. మహేష్ ఎదురుగా ఉన్న బండిలో కొన్ని సమోసాలను కొని వాటిని ఆ ముసలి వ్యక్తికి ఇస్తాడు.
క్షమించండి, ఇవాళ నేను ఇంటి నుండి మీకోసం భోజనం తీసుకురాలేకపోయాను. ఏం పర్వాలేదు, ఇవాళ నువ్వే స్వయంగా దిగులుగా ఉన్నావు కదా బాబు. నువ్వు నా కోసం ఎంత చేశావు, ఇదే చాలా ఎక్కువ. ఇదిగో.
ఆ ముసలి వ్యక్తి మహేష్ చేతిలో ఒక చిన్న బండి బొమ్మను పెడతాడు.
ఇదేంటి?
దీనిని నువ్వు ఇంటికి తీసుకెళ్ళు. ఇదేంటో నీకే అర్థమవుతుంది.
సరే.
భగవంతుడు నీకు ఎప్పుడు మంచే చేస్తాడు.
మహేష్ ఆ బండి బొమ్మను తీసుకుని ఇంటికి వెళ్తాడు.
ఏమైనా కుదిరిందా?
లేదు, సేటు కూడా అప్పు ఇవ్వడానికి నిరాకరించారు. అన్నట్టు ఇలా చూడు,
మహేష్ జేబులో నుంచి ఆ బండి బొమ్మను బయటికి తీస్తాడు.
ఇదేంటండి?
నేను ప్రతిరోజూ ఏ పేద ముస్లిం బాబాయికైతే భోజనం తీసుకెళ్లి ఇస్తూ ఉంటానో, ఇవాళ ఆయన నాకు ఇది ఇచ్చారు. ఇది ఏంటి అనేది నీకు రేపు అర్థమవుతుందని చెప్పారు.
ఈ చిన్న బండిని మనం ఇక్కడే పెడదాము. ఏం జరుగుతుందో చూద్దాము. ప్రస్తుతం నాకు బాగా ఆకలిగా ఉంది. పదండి కలిసి భోజనం చేద్దాం.
ఆ, అలాగే.
రోజంతా రమేష్ అలాగే అతని భార్య డబ్బులకు ఎలా ఏర్పాటు చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ వాడిపోయిన వాళ్ళిద్దరి మొహాలు చూసి నీరజ్ ఎంతో సంతోషిస్తాడు.
అంతా అనుకున్నట్టే జరిగింది.
ఆ రోజు రాత్రి కూడా నీరజ్ ఎంతో ప్రశాంతంగా నిద్రపోతాడు. కాని మరుసటి రోజు ఉదయం తను ఇంట్లోంచి బయటికి వచ్చేసరికి తన ఐస్ క్రీం బండి ఒక చిన్న బొమ్మ బండిలాగా మారిపోతుంది. ఇక ఇక్కడ మహేష్ ఇంట్లో ఒక అద్భుతం జరుగుతుంది. మహేష్ రమ లేచేసరికి వాళ్ల ఇంటి బయట ఒక కొత్త బండి బోలెడన్ని బొండాలతో ఉంటుంది.
భగవంతుడా,
అంత చిన్న బండి ఇప్పుడు ఇంత పెద్దది ఎలా అయిందండి?
కొంత సమయం తర్వాత మహేష్ తన కొత్త బండిని కొబ్బరి బొండాలు తీసుకుని బయలుదేరతాడు. అది చూసి నీరజ్ తన తల పట్టుకుంటాడు.
నేను మహేష్కి చెడు చేయాలి అనుకున్నాను. భగవంతుడు నాకు చెడు చేశాడు.
నీరజ్ మహేష్కి చెడు చెయ్యాలి అనుకుంటాడు. కాని మహేష్కి తన మంచితనం వల్ల మాయా కొబ్బరి బొండాల బండి దక్కింది. నీరజ్ తను చేసిన చెడు కర్మలకు చెడు జరిగింది. అలాగే మహేష్ చేసిన మంచి పనుల వల్ల మంచి ఫలితం దక్కింది. అందుకనే అంటారు, చేసిన దానికి చేసినంత అని. ప్రవీణ్ ఒక స్పోర్ట్స్ మ్యాన్. తను ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకే లేచి రన్నింగ్కి వెళ్లేవాడు. చాలాసేపు రన్నింగ్ చేసిన తర్వాత తన స్పోర్ట్స్లో భాగంగా డిస్క్ని విసరడం ప్రాక్టీస్ చేసేవాడు. తన ఈ ప్రాక్టీస్ సుమారు ఒక గంటసేపు జరుగుతూ ఉండేది. ఆ తర్వాత పరిగెత్తుకుంటూ ఇంటికొచ్చేవాడు. ఇంటికి రాగానే వాళ్ళమ్మ తన కోసం ప్రోటీన్ షేక్ని కలిపిచ్చేది.
ఇదిగో బాబు, బాగా అలసిపోయి ఉంటావు కదా, నువ్వెందుకు ఇంతగా ప్రాక్టీస్ చేస్తున్నావు?
వాణ్ణి బాగా ప్రాక్టీస్ చేయనివ్వు. తను ఎంతగా ప్రాక్టీస్ చేస్తే ఆటలో అంత ముందుకు వెళ్ళగలడు. అప్పుడే కదా వీడు గొప్ప ప్లేయర్ అయ్యి మనిద్దరికీ మంచి పేరుని తీసుకొస్తాడు. రైట్ నానా?
బాబు, నువ్వు నీ డైట్ని ఫాలో అవుతున్నావు కదా? అవును నాన్న, డైట్ ఫాలో అవుతున్నాను, బాగా ప్రాక్టీస్ చేస్తున్నాను. చాలా మంచిది బాబు, ఇలాగే నువ్వు ఆట మీద దృష్టి పెట్టు. సరే, నాకు ఆఫీస్కు ఆలస్యం అవుతుంది, నేను వెళ్ళొస్తానే.
ప్రవీణ్ వాళ్ల అమ్మా నాన్న తనని ఎంతగానో సపోర్ట్ చేసేవాళ్లు. ఎందుకంటే ఏదో ఒక రోజు వాళ్లు తనని చాలా గొప్ప స్పోర్ట్స్ పర్సన్గా చూడాలనుకున్నారు. కానీ ఉన్నట్టుండి కొన్ని రోజులకి ముఖేష్కి హార్ట్అటాక్ వస్తుంది. తనని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. డాక్టర్లు ఎంతో ప్రయత్నం చేస్తారు, కానీ వాళ్లు ముఖేష్ని కాపాడలేకపోతారు.
నాన్నా!
ప్రవీణ్ ఇంకా మాలతి నిస్సహాయులైపోతారు. కాలం గడిచిన కొద్దీ ప్రవీణ్ ఇంకా మాలతి ఆ బాధ నుండి బయటపడతారు.
బాబు, ఆయనైతే లేరు, కానీ నువ్వు ఆయన కలను తప్పకుండా నెరవేర్చాలి. నువ్వు పెద్ద ఆటగాడు అయ్యి తీరాలి బాబు.
అలాగేనమ్మా, కానీ అమ్మా.
నువ్వు ఇంటి గురించి ఆలోచించొద్దు. నేను ఎక్కడో ఒక చోట పనిచేస్తూ డబ్బు సంపాదిస్తాను.
లేదమ్మా, నువ్వు కాదు, నేనే పనిచేస్తానమ్మా.
కానీ నువ్వు పనిచేయడం మొదలు పెడితే మరి నీ ఆట.
అమ్మా, నేను ఉదయం ప్రాక్టీస్ చేస్తాను, ఆ తర్వాత రోజంతా పనిచేస్తాను. నువ్వేం కంగారు పడకు, అంతా సర్దుకుంటుందిలే.
కానీ నువ్వు ఏం పని చేస్తావు?
నువ్వు పవన్ మామయ్యతో మాట్లాడమ్మా, ఆయన దాబాలో నాకేమన్నా పని ఉంటుందేమో చూడమ్మా.
సరే, నేను మాట్లాడతాను.
మాలతి తన కజిన్ బ్రదర్ పవన్కి కాల్ చేస్తుంది.
హలో
ఆ అక్క చెప్పు.
పవన్, ప్రవీణ్కి ఏదైనా మంచి పనుంటే చెప్పు కొంచెం.
అక్క, నువ్వు తనని రేపే దాబాకు పంపించు. ఇక్కడ తను ఏదో ఒక పని నేర్చుకుంటాడు.
సరే
మాలతి ఫోన్ కట్ చేస్తుంది.
బాబు, రేపే మావయ్య నిన్ను దాబాకి రమ్మన్నాడు. తను నీకు పని నేర్పిస్తాడంట.
అలాగే అమ్మా.
మరుసటి రోజు ఉదయం ప్రవీణ్ డాబాకి వెళ్తాడు. అక్కడ తను తన మామయ్యని కలుస్తాడు.
అక్క ఎలా ఉంది?
అమ్మ బానే ఉంది మామయ్య.
బావగారు ఉన్నట్టుండిపోవడం చాలా పెద్ద షాక్.
మామయ్య, నేను అమ్మ బాధ్యతలను తీసుకోవాలనుకుంటున్నాను.
చాలా మంచిది బాబు.
నాకు ఏ పని రాదు కదా, మీరు నాకు ఏదైనా పని నేర్పించారు అంటే నేను ఎంతో రుణపడి ఉంటాను మామయ్య మీకు.
బాబు, ఎందుకలా మాట్లాడుతున్నావు? నువ్వు నాకు మేనల్లుడివి. నేను నీకు పని నేర్పిస్తాను, నీకు డబ్బులు కూడా ఇస్తాను. కంగారు పడకు బాబు.
ధన్యవాదాలు మామయ్య.
పవన్ ప్రవీణ్కి డాబాలో పనులన్నీ అర్థమయ్యేలా చెప్తాడు.
ప్రస్తుతానికి నువ్వు చేయాల్సిన పని కస్టమర్ల దగ్గర ఆర్డర్లు తీసుకోవడం, అలాగే వాళ్ళ ఆర్డర్లు వాళ్ళకి ఇవ్వడం. తర్వాత నెమ్మది నెమ్మదిగా నీకు వంట చేయడం కూడా నేర్పిస్తాను.
అలాగే మామయ్య.
ప్రవీణ్ ఆ రోజు నుండే డాబాలో పనిచేయడం మొదలుపెడతాడు.
ఆర్డర్ చెప్పండి సార్. రెండు పరాటాలు, ఒక బటర్ చికెన్ తీసుకురా. నా కోసం నాలుగు పరాటాలు ఇంకా దాల్ తీసుకురా బాబు. Okay sir.
ప్రవీణ్ డాబాలో వెయిటర్ పని చేయడం మొదలుపెడతాడు. తనకి కనీసం ఏదో ఒక పని దొరికినందుకు తను సంతోషిస్తాడు. ముందులాగా రోజూ ఉదయం ఐదు గంటలకి రన్నింగ్కి వెళ్లేవాడు. ఆ తర్వాత తన డిస్క్ని విసరడం ప్రాక్టీస్ కూడా చేసుకునేవాడు. ఆ తర్వాత ఇంటికి తిరిగొచ్చాక పనికి వెళ్లడానికి తయారయ్యేవాడు.
బాబు, కనీసం టిఫిన్ అయినా చేసి వెళ్ళు.
అలాగేనమ్మా.
ప్రవీణ్ హడావిడిగా సగం సగం టిఫిన్ చేసి బయలుదేరి వెళ్ళిపోతాడు.
భగవంతుడా, నా కొడుకు కలను తప్పకుండా నెరవేర్చు స్వామి.
మాలతి ప్రతిక్షణం తన కొడుకు అనుకున్నది సాధించాలి అని భగవంతుణ్ణి కోరుకునేది. ఇక్కడ ధాబాలో ప్రవీణ్ పరాటాలు తయారు చేయడం నేర్చుకుంటాడు.
ఇది చాలా సులభం. అవును, సులభమే.
ప్రవీణ్ కొద్ది రోజుల్లోనే పరాటాలు చేయడం నేర్చుకుంటాడు.
భలే బాబు, పరాటాలు చాలా సరిగ్గా చేస్తున్నావు.
పవన్ ప్రవీణ్ ప్రగతిని చూసి సంతోషిస్తాడు. అప్పటి నుండి మధ్య మధ్యలో ప్రవీణ్ పరాటాలు కూడా తయారు చేస్తాడు. కొన్ని రోజుల్లోనే తను పరాటాలు తయారు చేయడంలో ఎక్స్పర్ట్ అవుతాడు.
భలే ప్రవీణ్ బాబు, ఇప్పుడు నువ్వు ఎక్స్పర్ట్ అయిపోయావు. అంతా మీరు నేర్పించడం వల్లే అన్నా. మంచిది బాబు.
ప్రవీణ్ వాళ్ల మామయ్య అదంతా చూసి చాలా సంతోషిస్తాడు. తర్వాత ఒకరోజు ప్రవీణ్ ఢాబాకి వెళ్ళినప్పుడు వాళ్ల మామయ్య చాలా కంగారుగా ఉండడం గమనిస్తాడు.
ఏమైంది మామయ్య?
ఇవాళ మన పరాటాలు తయారు చేసే బావర్చి రాలేదు.
అయితే ఏమైంది మామయ్య? నేనున్నానుగా, నేను చేస్తానులే.
ఇవాళ సెలవు రోజు, కస్టమర్లు కూడా చాలామంది వస్తారు. నువ్వు కస్టమర్లను చూసుకుంటావా లేక పరాటాలు చేస్తావా?
నేను రెండూ చేస్తాను మామయ్య, మీరు చూస్తూ ఉండండి.
ప్రవీణ్కి తను ఏం చెయ్యాలో బాగా తెలుసు. కాని తన మామయ్యకి మాత్రం ఆ రోజు ఎలా గడుస్తుందోనని చాలా కంగారుగా ఉంటుంది. అలా మధ్యాహ్నమవుతుంది. కస్టమర్లు రావడం మొదలవుతుంది.
రండి సార్, ఏం కావాలి?
నాకు నాలుగు పరాటాలు ఇంకా కడాయి పన్నీర్ కావాలి.
నాకు మూడు పరాటాలు ఇంకా ఎగ్ మసాలా. నాకు నాలుగు పరాటాలు ఇంకా చికెన్ మసాలా కావాలి.
ఆర్డర్స్ అన్నీ తీసుకొని ప్రవీణ్ కిచెన్లోకి వెళ్తాడు. పరాటాలు తయారు చేయడం మొదలు పెడతాడు. తను పెద్ద కడాయి మీద పరాటాలను కాలుస్తాడు. ఆ తర్వాత
ఇదిగో తీసుకోండి సార్ మీ కడాయి పన్నీర్, ఇదిగోండి సార్ మీ మసాలా, అలాగే ఇది మీ చికెన్ మసాలా.
అరే కానీ పరాటాలెక్కడా?
ఇప్పుడే తీసుకొస్తాను సార్.
ప్రవీణ్ అక్కడ్నుంచి స్టవ్ దగ్గరికి వెళ్తాడు. స్టవ్ మీద నుంచి తను పరాటాలను తీసి కిచెన్లో నుంచి తిన్నగా కస్టమర్ ప్లేట్లోకి విసురుతాడు. అది చూసి కస్టమర్లు ఆశ్చర్యపోయి ప్రవీణ్ కోసం చప్పట్లు కొట్టడం మొదలు పెడతారు.
ఇది ఫ్లయింగ్ పరాటా బాబు, అద్భుతం.
Thank you sir.
తర్వాతేముంది, ప్రవీణ్ స్టవ్ దగ్గర నిలబడే పరాటాలను సర్వ్ చేయడం మొదలు పెడతాడు. మామయ్య కూడా చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే ఇవాళ రోజూ కంటే ఎక్కువ కస్టమర్లు వస్తారు, లాభాలు కూడా ఎక్కువగా వస్తాయి. ప్రవీణ్ చేసే ఫ్లయింగ్ పరాటాలు ఫేమస్ అయిపోయాయి. అందరూ లైన్ కట్టి ఫ్లయింగ్ పరాటాలు తినడానికి వచ్చేవాళ్లు. మామయ్యకి లాభాలు బాగా పెరుగుతాయి. అతను ప్రవీణ్కి జీతం కూడా పెంచుతాడు. ప్రవీణ్ ఇంట్లో ఇక డబ్బుకి ఏ లోటు ఉండదు.
ఇదిగో అమ్మా.
సంతోషంగా ఉండు బాబు.
ఇప్పుడు ప్రవీణ్ ప్రాక్టీస్ మీద బాగా దృష్టి పెడతాడు. తను ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తాడు, డైట్ని ఫాలో అవుతాడు.
ఇదిగో బాబు నీ ప్రోటీన్ షేక్, ఇదిగో నీ సప్లిమెంట్స్ తీసుకో.
Thank you అమ్మా.
మర్చిపోకు, వచ్చే వారం నీకు కాంపిటీషన్ ఉంది.
ఆ, గుర్తుంది.
ఇక ఫ్లయింగ్ పరాటాలను విసిరి తను సెలబ్రిటీ షెఫ్గా కూడా మారిపోతాడు. అందరూ కూడా తనతో ఫోటోలు తీసుకోవడం మొదలు పెడతారు. తనెంతో ఫేమస్ అయిపోతాడు. ఇప్పుడు తన దగ్గర డబ్బులు ఉన్నాయి, అలాగే తను ఫేమస్ అవుతాడు కూడా.
Discus throw state level champion Praveen Sharma.
ఇక నెమ్మది నెమ్మదిగా తను వాళ్ల నాన్న కన్న కలను నిజం చేయడానికి ప్రయత్నిస్తుంటాడు. ప్రవీణ్ ఫ్లయింగ్ పరాఠాలు తన జీవితాన్ని కొత్త మలుపు తిప్పుతాయి. ఆ మలుపు తనని తిన్నగా తన గమ్యం దగ్గరికి చేరుస్తుంది. ప్రవీణ్ ఏదో ఒకరోజు చాలా పెద్ద స్పోర్ట్స్ పర్సన్గా మారతాడు.